ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇది పురుషులకు ప్రత్యేకం. పురుషులు గడ్డాలు పెంచడంలో చాలా ప్రత్యేకతలు తీసుకుంటూ ఉంటారు. అలాగే గడ్డం కూడా చాలా మందికి అందంగా ఉంటుంది. ఈ గడ్డం వల్ల మరి ప్రత్యేకతలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు గడ్డం పెంచుకుంటే విలన్గా చూసేవారు. చాలామంది నీట్గా షేవ్ చేసుకొని ఇస్త్రీ బట్టలు వేసుకొని తమదైన శైలిలో తలను దువ్వుకొని హీరోలా లేదా కనీసం బుద్ధిమంతుల్లా కనిపించేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. అదే గడ్డం స్టైలిష్ ట్రెండ్గా మారింది. ఇప్పుడు గడ్డాన్ని స్టైలిష్గా పెంచడం ఒక క్రేజ్ అయిపోయింది. యూత్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉన్న హీరోలు సైతం ఈ గడ్డంపై మోజు పెంచుకుంటున్నారు. అయితే చాలామంది హీరోలు గడ్డాన్ని విపరీతంగా పెంచుకొని న్యూ లుక్తో అభిమానులను అలరిస్తూ ఉన్నారు. ఇంతకు ముందు నాన్నకు ప్రేమతో సినిమాలో jr ntr న్యూ లుక్తో అందరిని అలరించిన సంగతి తెలుసు. ఆ తర్వాత మెగా ఫ్యామిలీలో సైతం గడ్డం పెంచేశారు. ఇక చిరంజీవి కుమారుడు స్టార్ ram charan సైతం రంగస్థలంలో గడ్డం గెటప్తో అదరగొట్టేశాడు. అదే ఫార్ములాను మరో మెగా హీరో సాయి ధరమ్ తేజ్ కూడా ఫాలో అయిపోయాడు. తర్వాత నాని, నితిన్, రాములతో పాటు ఇతర హీరోలు కూడా ఈ గడ్డం ట్రెండ్ను కొనసాగించారు. అసలు గడ్డం పెంచడానికి ఉండవలసింది ఏంటంటే సహనం. గడ్డం పెరిగే కొద్దీ మిమ్మల్ని ఒక మనిషిగా కనిపించేలా చేస్తుంది. మీరు మీ శరీరం ఫిట్నెస్కి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. యోధుడిలా కనిపించేందుకు జిమ్ మాత్రమే ఎక్కువగా చేస్తే సరిపోదు. అందంగా కనిపించడానికి గడ్డం పైన బాగా మోజు కూడా పెంచుకోవాలి. ప్రస్తుతం పురుషులు కుంచెలా కనిపించే విధానంపై పూర్తిగా గడ్డం పెంచడానికి ఇష్టపడుతున్నారు. దీనికి ఎంత సమయం పడుతుంది? కనీసం ముప్పై నుండి నలభై ఐదు రోజులు పడుతుంది. దీనికి చాలా సహనం కూడా అవసరం. సో మరి నలభై ఐదు రోజుల వరకు ఈ వెయిట్ చేస్తే తప్పకుండా మంచి గడ్డం వస్తుంది. మరి ఇరవై రకాలైన గడ్డాల గురించి మనం వీడియోలో తెలుసుకుందాం. ఒకటి ఫ్రెంచ్ గడ్డం. ఈ ఫ్రెంచ్ గడ్డానికి ఎప్పటి నుంచో ప్రాచుర్యంలో ఉంది. ట్రెండింగ్లో ఈ శైలి ఎప్పుడు ముందు వరుసలో నిలుస్తుంది. దీనినే మన భారతదేశంలో సర్కిల్ లేదా వృత్తాకార గడ్డం అంటారు. ఇది అన్ని వయసుల పురుషులకు ఇట్టే నచ్చుతుంది. ఈ స్టైల్ను టీనేజ్, మిడిల్ ఏజ్ ఎక్కువగా అనుసరిస్తూ ఉంటారు. దీనికోసం మీరు గడ్డం మీసాలను ఎక్కువగా పెంచుకోవాలి. ఇక నెంబర్ టూ, బాండ్ హోల్డ్ గడ్డం. ఈ గడ్డం శైలి ఎరిక్ బాండ్ హేల్డ్ ద్వారా ప్రారంభమైంది. బాండ్ హోల్డ్ గడ్డం తీవ్రంగా ఉంటుంది. ఇది ప్రారంభంలో అంత అందంగా ఏమీ కనిపించదు. కానీ మీరు దీనికి తగిన సమయం కేటాయిస్తే మీ ముఖానికి తగ్గట్టు గడ్డం అందంగా తయారవుతుంది. ఇక గోటీ గడ్డం. గోటీ గడ్డం అనేది మరో శైలి. ఇది మీ గడ్డంలో చాలా భాగం స్థలాన్ని ఖాళీగా ఉంచుతుంది. ఈ గడ్డం మీద ఒక పాచ్ మీసం కలిగి ఉంటుంది.
మీ ప్రాధాన్యత ప్రకారం మీరు మీ మీసం పొడవు శైలిని ఎంచుకోవచ్చు, లేదా మీరు మీసాలను విస్మరించి గడ్డం పాచ్ కోసం వెళ్ళవచ్చు. ఫన్ ఫ్యాక్ట్, ఇది మేక ముఖం జుట్టును పోలి ఉండటం వల్ల దీనిని గోటి అని పిలుస్తారు. ఇక ఎక్స్టెండెడ్ గోటి. ఈ గడ్డం శైలి సాధారణ గోటి గడ్డం కంటే కాస్త ఎక్కువగా ఉంటుంది. మీరు గడ్డం ప్యాచ్ మీసాలను కొంచెం పెరగడానికి సైడ్ బర్న్స్ చుట్టూ జుట్టును తొలగించడానికి అనుమతించాలి. ఇక సన్నగా నాజూగ్గా ఉండే గడ్డం. ఇది మీసాలు లేని చిన్న గడ్డం. చాలా మంది టీనేజీ కుర్రాళ్ళు, కాలేజీకి వెళ్లే కుర్రాళ్ళు ఈ గడ్డం శైలిని అనుసరిస్తారు. ఇది ఒక చిన్న గోటి గడ్డంలాగా జుట్టుపై చిన్న పాచ్ ఉంటుంది. ఇక వ్యాన్ డైక్ Beard. ఈ గడ్డం మీసం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇది సూటిగా త్రిభుజాకార ఆకారంలో ఉంటుంది. Johnny Depp, Robert Downey Junior వంటి ప్రసిద్ధ ప్రముఖులు ఈ గడ్డం శైలిని రాకింగ్ చేశారు. ఈ శైలిని ఫ్లెమిష్ చిత్రకారుడు ఆంతోని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చాడు. ఇక కుంచె. ఇది చాలా ప్రాథమిక శైలి, కానీ దీన్ని సరిగ్గా చేసి కుంచె ఎంతో మనోహరంగా ఉంటుంది. కొంచెం మొండితనం మీ రూపానికి సాహసం మూలకాన్ని జోడిస్తుంది, కానీ మీరు పరిపూర్ణమైన మొద్దును నిర్వహించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేయాలి. మీరు గడ్డం మీసం కత్తిరించే పద్ధతులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మధ్యస్థ కుంచె. ఈ శైలిని పొందడానికి మీరు ఏకరీతి మధ్యస్థ కుంచె మొద్దును పొందడానికి జుట్టును కత్తిరించడానికి బదులుగా అవసరమైన పొడవుకు కత్తిరించాల్సి ఉంటుంది. ఈ గడ్డం శైలి మీకు మరో కొత్త రూపాన్ని తీసుకువస్తుంది. ఇది కుంచె శైలి కంటే కొంచెం ఎక్కువగా ఎదగడానికి అవకాశం ఇచ్చినప్పుడు మీకు మధ్యస్థ కుంచె శైలిని ఇస్తుంది. ఇక బాక్స్డ్ గడ్డం. ఈ రకమైన గడ్డం మీసంతో పూర్తిగా పెరిగినట్లు ఉంటుంది, కానీ మీరు మీ గడ్డంతో ఎక్కువ ప్రయోగాలు చేయకూడదు అనుకుంటే శుభ్రమైన, స్పష్టమైన, నిర్వహించదగిన గడ్డం అవసరమైతే గడ్డం ఎంచుకోవాలి. దీని ద్వారా పరిపూర్ణంగా ట్రిమ్ చేయబడుతుంది. ఇక యాంకర్ గడ్డం. మీరు సరైన యాంకర్ గడ్డం పొందేందుకు మీకు ఖచ్చితత్వం, నైపుణ్యం అవసరమవుతుంది. ఇది మీకు ప్రత్యేక రూపాన్ని సైతం ఇస్తుంది. ఈ శైలిలో గడ్డం మీసంతో పాటు గడ్డంతో మీ దవడ వెంట ఉంటుంది. ఇక గుర్రపు గడ్డం. పేరుకు తగ్గట్టు ఈ గడ్డం శైలి గుర్రపు డెక్కలా ఉంటుంది. ఈ శైలిలో మందంగా ఉండే మీసాలు ఇవి మీ పెదాల కార్నర్ నుండి మీ గడ్డం చివరికి కిందికి విస్తరించి ఉంటుంది. దీనిని బైకర్ మీసం అని కూడా అంటారు. ఇది మీ ముఖం పూర్తిగా అందంగా కనిపించేలా చేస్తుంది. ఇక చెవ్రాన్ మీసం. ఇది చాలా సాదాసీదా శైలి. ఈ శైలిలో మీ మీసం ఎగువ పెదవి ప్రాంతాన్ని శుభ్రమైన గుండు గడ్డం ప్రాంతంతో మందంగా ఉండే మీసంతో కప్పేస్తుంది. మీసం ఎలాంటి వంకరలు ఉండదు. అంతేకాదు మీ పెదాల మూల వరకు చేరుకుంటుంది. ఇది మీ ముఖానికి కొత్త నిర్వచనం జోడిస్తుంది. ఇందుకు చవరాన్ మీసాన్ని ప్రయత్నించండి. ఇక రాయల్ గడ్డం. ఈ గడ్డం కొంచెం గోటి గడ్డాన్ని పోలి ఉంటుంది. ఇది యాంకర్ ఆకారంలో వేరు చేసిన గడ్డం స్ట్రిప్తో జత చేసి ఉంటుంది. అంతేకాదు మందంగా ఉండే మీసాలను కలిగి ఉంటుంది. ఇక గన్ సింగులర్ గడ్డం. ఈ శైలి గడ్డం గుర్రపుడెక్క మీసాలను పోలి ఉంటుంది. దీన్ని విస్తరించి మెరిసే సైడ్ బర్న్తో అనుసంధానం చేయాల్సి ఉంటుంది.
ఈ గడ్డం శైలితో మన వీర జవాన్ అభినందన్ వర్తమాన్ బాగా ప్రాచుర్యం పొందాడు. ఆయన పాకిస్తాన్ నుండి భారత్కు సురక్షితంగా తిరిగి వచ్చిన అనంతరం ఆయన గడ్డం మీసాన్ని చూసిన చాలా మంది ఆయన శైలిని తెగ ఫాలో అయ్యారు. ఇక చిన్ స్ట్రిప్ట్. ఈ శైలిని అనుసరించడం చాలా సులభం. ఇది మీ గడ్డం కిందకు వెళ్లే జుట్టు యొక్క నిలువు స్ట్రిప్ను కలిగి ఉంటుంది. మీ పెదాల మధ్యలో ఉంచబడిన ఈ శైలి మీకు నూతన యవ్వన రూపాన్ని ఇస్తుంది. ఇక చిన్ స్ట్రాప్ style. ఈ శైలిలో సన్నని గడ్డం మీ దవడ వెంట ఎక్కువగా ఉంటుంది. ఇది నేరుగా మీ చెవులను తాకేలా ఉంటుంది. ఈ గడ్డం మీసంతో కలిసి ఉండదు. ఇది ఎక్కువగా కూడా ఉండదు. మీ గడ్డం దవడలోని అంచుల వరకు మాత్రమే ఉంటుంది. ఇక మటన్ చాప్స్ గడ్డం. ఈ గడ్డం ఆకారం తరిగిన మటన్లా కనిపిస్తుంది. అందుకే దీనిని మటన్ చాప్స్ గడ్డం అని పిలుస్తారు. ఇందులో మందపాటి పొడవైన సైడ్ బర్నర్లతో సన్నని గుర్రపు డెక్క వంటి మీసాలు అనుసంధానం చేయబడి ఉంటాయి. ఇక లాంగ్ గడ్డం. ఇది పొడవైన రొట్టె అనే శైలి. ఇది మందపాటి పొడవాటి గడ్డాన్ని కలిగి ఉంటుంది. ఇది పూర్తి మీసంతో జత చేయబడుతుంది. ఇది మొత్తం రూపాన్ని కలుపుతుంది. మీకు అనుకూలంగా ఈ గడ్డం పొడవును సర్దుకోవచ్చు. సైడ్ బర్న్స్ చిన్నవిగా ఉంచబడతాయి. ఇక హ్యాండిల్ బార్ గడ్డం. మీసాలను మెలిపి తిప్పే వారికి ఆ శైలి గడ్డం బాగా అవసరమవుతుంది. ఈ శైలిలో చివరిలో పైకి వంకరగా ఉంటుంది. ఇది చాలా క్లాసిక్ గా కూడా కనిపిస్తుంది. అంతేకాదు హిప్టర్స్ రూపాన్ని సైతం ఇస్తుంది. ఇక విస్తరించిన ట్రయాంగిల్ గడ్డం. ఈ శైలి ద్వారా సరైన ఆకారాన్ని ఏర్పరచుకోవడానికి నైపుణ్యం గల వ్యక్తి చేత చేయించుకోవాల్సి ఉంటుంది. ఇందులో మీ గడ్డం సరిగ్గా భుజాకారంలో వచ్చేలా కత్తిరిస్తారు. దీనికి చాలా ఓపిక, నిర్వహణ చాలా అవసరం అవుతుంది. ఇప్పట్లో కాస్త రఫ్ look లో గడ్డంతో కనిపించడమే లేటెస్ట్ ఫ్యాషన్. ఇదే రూల్ని పాటిస్తూ చాలా మంది అబ్బాయిలు గడ్డం పెంచుకుంటూ ఫ్యాషన్ ఐకాన్స్ గా నిలుస్తున్నారు. అయితే గడ్డం పెంచుకోవడం కేవలం అందం కోసమే కాదుండయి, దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఆస్తమా, గొంతు ఇన్ఫెక్షన్ కారణమయ్యే బ్యాక్టీరియా, టాక్సిన్స్ లోపలికి వెళ్లకుండా గడ్డం నివారిస్తుంది. క్లీన్ గా సేవ్ చేసుకున్న ప్రతిసారి చర్మం మాయిశ్చరైజేషన్ కోల్పోతుంది. దీనివల్ల బ్యాక్టీరియా పెరిగి ఇన్ఫెక్షన్లు, మొటిమలు పెరుగుతాయి. గడ్డం ఉండడం వల్ల ఈ సమస్యలు తలెత్తవు. ముఖంపై మచ్చలు కూడా చాలా వరకు తగ్గిపోతాయి. కాబట్టి గడ్డం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే పూర్వకాలంలో సన్యాసులు కానీ లేదంటే ఋషి మహర్షులు కానీ ఎక్కువ గడ్డాన్ని పెంచుకునేవారు. గడ్డం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కూడా చెప్పబడుతుంది. గడ్డం స్టైల్కే కాదు, ఆరోగ్యపరంగా కూడా చాలా లాభాలు ఉన్నాయని మరి ఆరోగ్య నిపుణులు కూడా అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thanks for watching friends.